నమస్తే అందరికీ, నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. tholi ekadashi కదా, మేమైతే మంచిగా ఫ్రెష్గా హెడ్ బాత్ చేసేసి మంచిగా పూజ చేసుకున్నాము. మా పనులన్నీ అయిన తర్వాత మంచిగా అప్పాలు అయితే స్టార్ట్ చేసినాం. తొలి ఏకాదశి పండుగ ఎవరెట్లా చేసుకుంటారో తెలియదు కానీ మేమైతే మేమున్న ప్లేస్లో మాత్రం అప్పాలు చేసుకుంటాం. ఈ అప్పాల ముచ్చట చెప్తే మీకు బోర్ వస్తుంది కాబట్టి అసలు తొలి ఏకాదశి అంటే ఏంటిది, ఎందుకు జరుపుకుంటాం అనేది చిన్నగా తెలుసుకుందాం మనం. మన హిందూ సంప్రదాయం ప్రకారం ఈ తొలి ఏకాదశి మొట్టమొదటి పండుగ. ఈ పండుగతోనే మన మిగిలిన పండుగలు కూడా స్టార్ట్ అవుతాయి. ఏడాదిలో మనకి 24 ఏకాదశులు వస్తాయి. అందులో ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తాడు కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశి అంటే 11, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక మనసు. వీటన్నిటిని మనిషి తన ఆధీనంలోకి తీసుకొని దేవునికి నివేదన చేస్తే ఎటువంటి రోగాలు దరిచేరకుండా ఉంటాయని చెప్పేసి పెద్దలు చెప్తారు. ఈ తొలి ఏకాదశికి అయితే చాలామంది ఫాస్టింగ్ ఉంటారు. నేను కూడా పెళ్ళికి ముందే ఫాస్టింగ్ పట్టిన, మంచి మొగుడు రావాలని అనుకున్నట్టే మంచి మొగుడు వచ్చిండు. కొంతమంది తొలి ఏకాదశికి ఒక్క పొద్దు ఉంటే శివరాత్రి కూడా ఉండాలంటారు. అది నిజమా కాదా నాకు తెలియదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. దీని గురించి ఒక చిన్న స్టోరీ చెప్తా వినండి. కృతాయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మవరంతోని దేవతలను ఋషులను హింసిస్తుండంట. అయితే ఆ రాక్షసునితోనే శ్రీ మహావిష్ణువు ఒక 1000 సంవత్సరాలు పోరాడి పోరాడి అలసిపోతాడు. అలసిపోయి ఒక గదిలో నిద్రిస్తుండగా విష్ణు శరీరం నుంచి ఒక స్త్రీ అవతరిస్తుందట. ఆ స్త్రీ వెళ్ళి ఆ రాక్షసుని అంతరిస్తుంది. రాక్షసుని అంతరించినందుకు మహావిష్ణువు చాలా సంతోషిస్తాడట. ఆ సంతోషంలో మహావిష్ణువు కన్యని ఒక వరం కోరుకోమనంటే తాను విష్ణుప్రియగా లోకం చేత పూజలు అందుకోవాలని చెప్పేసి కోరుకుంటుందట. నాటి నుంచి ఈ ఏకాదశి రోజు సాధువులు భక్తులు ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు సాహిత్యం పొందినట్టుగా చరిత్ర చెబుతుంది మనకి. సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి రోజునే మోక్షప్రాప్తి పొందిందని కూడా అంటారు. ఈ తొలి ఏకాదశి రోజు ఒక్క పొద్దుండి దేవుని మీద మనసు నిలిపి నైట్ అంతా జాగారం చేసి తెల్లారి ద్వాదశి రోజున విష్ణుమూర్తిని మొక్కి తీర్థప్రసాదాలు స్వీకరించి తర్వాత భోజనం చేస్తే పాపాలు పోతాయని చెప్పేసి మన జనాల నమ్మకం. ఈ రోజు నిద్రలోనికి వెళ్ళిన విష్ణుమూర్తి మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారని చెప్తున్నారు. ఈ స్టోరీ అయితే నాకు ఇంతే తెలుసు, ఇంతకు మించి నాకేం తెలియదు. ఈ పండుగ గురించి ఇంకా ఎవరికైనా కొత్త విషయాలు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఈ పండుగకి మేము అప్పాలు చేసుకుంటామని చెప్పినాం కదా, మేమైతే గారెలను కారపూస చేసుకున్నాం. ఇక మేము బాగా కష్టపడుతున్నామని చెప్పేసి మా చిన్నోడైతే ఎంటర్ అయ్యిండు. చూడండి మాకు ఎంత హెల్ప్ చేస్తాడో. ప్రతి ఇంట్లో ఇలాంటి తీట పనులు చేసేవారు ఎవరో ఒకరు ఉంటారు కదా. చూడండి కవర్ ఉంటే అప్పాలు చేస్తలేదని చెప్పేసి కవర్ తీసి చేస్తాండు. వాళ్ళు అలాంటి పనులు చేసేటప్పుడు బాగానే అనిపిస్తుంది, కానీ క్లీన్ చేసుకునేటప్పుడు మన దూల తీరిపోతుంది. అవును, మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి వీడియోస్ని.
మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిసారి చూస్తున్నారా అయితే జల్దీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.